అందుకనే ఆ మాట మాట్లాడాడండి జెకర్యా, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక దేవుని ఆత్మ చేత ఈ కార్యములో జరుగును. మనం చదివే హగ్గయి రెండు నాలుగులో చదివా, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు అనేటువంటి మాట. దేవుని తోడు లేకపోతే మన విశ్వాస జీవితంలో మనము తుదకి చేర్చబడం లేదా గమ్యానికి చేర్చబడమని మనం గమనించుకోవాలి. అయితే ఇవన్నీ జ్ఞాపకం చేస్తూ ఒక నాలుగు విషయాలు నేను చెప్పదలిచానండి. ఆ యొక్క ఆ ఒలీవల చెట్లు దేనికి సాదృశ్యమో చెప్పుకున్నాము, తర్వాత దీపస్తంభము దేనికి సాదృశ్యమో చెప్పుకున్నాము, జరగబోయే కార్యాలకు అవి సాదృశ్యముగా ఉంచబడ్డాయి. అయితే ఇది ఆ రాబో కాలంలో కూడా సూచనలుగా ఏలియాకి మోషేకి ఆ సాదృశ్యముగా ఉంచబడ్డాయండి. మీరు ప్రకటన గ్రంథము పదకొండో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదివితే, నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చేదను, వారు గోని పట్ట ధరించుకుని వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ప్రవచింతురు.
అధికారము ఇచ్చెదను, వారు గోనెపట్ట ధరించుకొని వెయ్యి రెండు వందల అరవై దినములు ప్రవచింతురు దినములు ప్రవచింతురు. వీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట
వీరు వీరు భూలోకమునకు ప్రభు అయిన వాని ఎదుట నిలుచుచున్న రెండు ఒలేవ చెట్లు దీపస్తంభమునై ఉన్నారు.
ప్రభువైన వాని ఎదుట నిలుచుచున్న రెండు ఒలీవ చెట్లును దీపస్తంభమునై ఉన్నారు ఉన్నారు.
ఇక్కడ చెప్పబడేటువంటి మాట ఏంటంటే, రాబో కాలంలో ఇది వెయ్యేళ్ల పరిపాలనలో ఎవరైతే ప్రవక్తలుగా దేవుని ప్రతినిధులుగా ఉంచబడినటువంటి ఇద్దరు ఉన్నారో వాళ్ళిద్దరు, ఒకరు ఏలియా కిందాను ఒకరేమో మోషే కిందాను, ఇది ఆ రాబో కాలపు సూచనగా కూడా ఉంచబడ్డది. ఒకటి ప్రస్తుత కాలపు ఆలయ నిర్మాణం కొరకు, తర్వాత రాబో కాలము కొరకు ఉంచబడింది. మరి దీపస్తంభము దీపస్తంభము అని అంటాము మనము. దీపముగా ఎక్కడ క్రీస్తు ప్రజెంట్ చేసుకున్నాడు అంటే మనకు అనేక చోట్ల క్రీస్తు వెలుగుగా ప్రజెంట్ చేసుకున్నాడండి. అలాగే మీరు ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనం చదివితే మీకు అక్కడ స్పష్టముగా ఒక వచనాన్ని, ఆ పట్టణంలో ప్రకాశించుటకు సూర్యుడైనను చంద్రుడైనను వారికి అక్కరలేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రె పిల్లయే దానికి దీపము.
ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమే దానిలో ప్రకాశించు దానిలో ప్రకాశించు గొర్రెపిల్లయే దానికి దీపము దీపము.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనకి ఇక్కడ దీపము దీపము అని చెప్పబడేటువంటి వాక్య భాగానికి గల అర్థం ఏంటంటే, క్రీస్తు గొర్రె పిల్లయే మనకి దీపముగా ఉంచబడుచున్నాడండి. మన యొక్క జీవితాలకు వెలుగునివ్వడానికి లేదా రాబో కాలపు సూచనలు నెరవేర్చబడటానికి క్రీస్తు దీపముగా ఉంచబడ్డాడు. ఇక్కడ ఏడు గొట్టములు లేదా దీపస్తంభము అని అన్నప్పుడు అది మనకి హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మకు సూచనగా ఉన్నది, పరిశుద్ధాత్మకు. అయితే ఈ యొక్క విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఒక నాలుగు విషయాల్ని నేను చెప్పాలని ఆశపడుతున్నానండి. ఏంటా నాలుగు మాటలు అంటే, మొదటిది ఇశ్రాయేలీయులను తిరిగి కట్టడము. ఇశ్రాయేలీయులను తిరిగి కట్టడము. ఈ యొక్క జెకర్యా గ్రంథంలో ఇంచుమించు తిరిగి కట్ట తిరిగి రండి, తిరిగి రావాలి, తిరిగి మల్లుకోండి, తిరిగి మల్లు మళ్ళించబడండి.
తిరిగి వచ్చు వారికి అనేటువంటి వచనాలు ఇంచుమించు పద్నాలుగు పైనే వచనాలు ఉంచబడ్డాయండి. ఈ మొదటి అధ్యాయము మొదటి మూడవ వచనం నుంచి తర్వాత ఏడవ వచనంలోనే ఇక్కడ ఇంచుమించు ఆ నాలుగు సార్లు తిరిగి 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 అని వాడబడ్డాయండి. గుడి లేదా తిరిగి అనే పదానికి గల అర్థం ఏంటంటే హీబ్రూలో షూ అనేటువంటి పదం వాడబడిందండి. షూ అంటే ఇది రెండు అర్థాలను ఇస్తుంది. ఒకటి ఏమిటంటే చెర నుండి తిరిగి రావడాన్ని సూచనగా ఈ పదం ఉన్నది. రెండవది మీరు పాపము నుండి ఆత్మీయతలోనికి తిరిగి రండి అనేటువంటి పదం ఉంచబడింది. అనగా చెరలో నుండి తిరిగి రావడానికి భౌతికమైన ఆలోచన, తర్వాత మీరు పాపము నుండి లేదా లోకములో నుండి దేవుని యొద్దకు తిరిగి రండి అని చెప్పబడేటువంటి ఆత్మీయ పదం. ఈ రెండింటికి ఇది అర్థముగా ఉంచబడింది.
వారు నా జనులైయుందురు, నేను వారికి దేవుడినైయుందును ఉందును.
వారు నా జనులైయుందురు, నేను వారి దేవుడనై ఉందును.
ఇది నీతి సత్యములను బట్టి జరుగును
ఇది ఇది నీతి సత్యమును బట్టి జరుగును.
జరుగును.
ఇక్కడ ఏం చెప్తున్నాడంటే దేవుని తోడు ప్రజలతో ఉండడము అంటే నేను వారు విడివిడిగా లేము, నేను వారు ఆ వారు వారికి నేను దూరమై లేను, లేదనుకుంటే వారు ఎల్లప్పుడూ పాపములోనే ఉంటే నేను వారిని చూడకుండా ఉండను అనేటువంటి భావముతో ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన వారు నా జనులైయుందురు, నేను వారి దేవుడనై ఉందును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంతమంది గ్రహించుకుంటున్నారండి ఈ రోజున? అంటే దేవునితో కలిసి సహవాసం చేయడం. మీరు టెంపుల్ అని అంటే ఆ మందిరము ద్వారా ఆయన ఏమేమి చేయని ఉద్దేశించాడో మీరు వింటే మీరు చాలా సంతోషిస్తారు. ఎందుకంటే దేవుని యొక్క నూతన కార్యాలని ఆ వాళ్ళకి తెలియజేయాలనేది ఆయన ఆశ. ఆ యొక్క శోధన లేదా అడ్డుబండగా ఉంచబడిందో వాటిని మనము గుర్తించి వాటిని దూరపరుచుకోవడం. అంటే ఇది దేనికి సూచనగా ఉందంటే మన యొక్క వ్యక్తిగత పాపాలకు సూచనగా ఉంచబడింది. మనము ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే మన యొక్క శారీరక వ్యక్తిగత పాపాలని మనం విడిచిపెట్టాలి. పనిని చూపిస్తున్నది ఇశ్రాయేలీయులను తిరిగి కట్టే పని. దీనిని ఏమన్నారంటే న్యూ స్ట్రక్చరల్ కమ్యూనిటీ అని అన్నారు. దేవుడు ఆలయం నిర్మించడమే కాదండి, ఆయన ఏం చేస్తున్నాడంటే వాళ్ళందరినీ తిరిగి కట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. అందుకే ఈ యొక్క న్యూ స్ట్రక్చరల్ కమ్యూనిటీ అని అన్నప్పుడు మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే మొదటిదిగా రిమెంబర్ are covenant, వారి యొక్క నిబంధనను జ్ఞాపకము చేసుకునుడి అని సెలవిస్తున్నాడు. నిబంధనను జ్ఞాపకం చేసుకునేలా చేస్తున్నాడు. ఇందాక మనం చదువుకున్నాం, నేను మీతో ఉంటాను, మీరు నాతో ఉంటారు, మీరు నా ప్రజలై ఉంటారు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే మరలా తన యొక్క నిబంధనను పునరుద్ధరిస్తున్నాడు.
తర్వాత మరి ఒక మాటగా బ్లెస్సింగ్ త్రూ the remnant అంటే శేషిత జనాల్ని, శేషిత ప్రజల్ని ఆయన ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. ఈ ఆలయము ద్వారా, కడుతున్నటువంటి యొక్క ఆలయము ద్వారా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని చెప్తున్నాడు. శుద్ధి చేస్తాను, పవిత్రపరుస్తాను, మిమ్మల్ని నా ఎదుట నిలబెడతాను అని ఆయన సెలవిస్తున్నాడు. అంటే శేషిత ప్రజల నుండి ఆశీర్వాదాన్ని ఆయన ఆ వెలుగు వెలుగులాగా చేయడం. ఇది రెండవ మాట. మూడోది చూసినట్లయితే then your drive to ఆ స్ట్రగుల్స్. ఎప్పుడైతే శ్రమల గుండా వెళ్తారో, ఎప్పుడైతే కష్టాల గుండా వెళ్తారో వాళ్ళని ఏం చేస్తున్నాడంటే సిద్ధపరుస్తున్నాడని అర్థం. ఇక్కడ ఈ శేషిత ప్రజలుగా ఉంచబడినటువంటి జెరుబ్బాబెలు కావచ్చు, తనతో ఉన్నటువంటి ప్రజలందరూ కావచ్చు, వాళ్ళు ఎన్నో కష్టాల గుండా వెళ్ళాలి. ఈ యొక్క మందిరం కట్టడానికి ఇంచుమించు ఇరవై ఏళ్ళు పట్టింది వాళ్ళు. ఇరవై ఏళ్ళు మధ్యలో ఆపేరు, మళ్ళీ మొదలు పెడతారు, మరలా ఇంకొకరు రాజు సహాయం తీసుకుంటారు. అలాగా ఇంచుమించు ఇరవై ఏళ్ళు కష్టపడతారండి వాళ్ళు మందిరం పూర్తి చేయడానికి. ఈ మందిరము పూర్తి అయ్యేదాకా కూడా వాళ్ళు అహర్నిశలు కష్టపడతారు. చూడండి, ప్యాషన్ అంటే ఏ విధంగా ఉంచబడిందో. సరే, ఇలా కష్టపడడం ద్వారా లేదా కష్టాల ద్వారా ఈ శేషిత జనాన్ని ఆయన ఏం చేస్తున్నాడంటే యూనిటీ ఫర్ the community, సంఘములో ఐక్యతను తీసుకురావడం, అందరూ కలిసి పనిచేయడం ద్వారా, అందరూ కలిసి దానికోసం పోరాడడం ద్వారా వాళ్ళలో ఏక మనస్సు, ఏకాత్మను ఆయన తీసుకుని వస్తున్నాడు. మనకు కనబడే ఆలయమే కనబడుతుంది, కానీ ఆయన ఏం చేస్తున్నాడంటే వాళ్ళు ఎక్కడో ఆ యొక్క బబులోను దేశంలో చెరలో బ్రతికారు, కొంతమంది అష్షూరు రాజ్యంలో బ్రతికారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వెవరా అంటే నువ్వెవరా అని అనుకోకుండా మనమందరము ఒకటే, మనమందరిది ఒక మాట, మనమందరిది ఒక మనసు, మనమందరము ఒక దేవుణ్ణి ఆరాధించేది అనేటట్లుగా వాళ్ళని సిద్ధపరచడం, యూనిటీ ఫర్ the community. ఇది వాళ్ళలో తీసుకుని వచ్చాడండి ప్రభు. ఈ యొక్క ఆ ప్రవక్తలు, యాజకులు, నాయకులు, ప్రజలు, ఈ నలుగురు కలియడం ద్వారా ప్రజలలో ఉన్నటువంటి ఈ యొక్క వర్ధిల్లింపు అనేది ఆ యొక్క ఆ కాలంలో మనం చూడగలిగాం. అయితే ఇంకా ఇంకా వాళ్ళని ఏం చేస్తున్నాడంటే వాళ్ళలో మునుపు లేనటువంటి ఔదార్యాన్ని కోరుకుంటున్నాడు, మునుపు లేనటువంటి గొప్ప ఆ యొక్క గుణ లక్షణాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదే జెకర్యా గ్రంథము ఏడో అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఏమంటున్నాడంటే, మీ పితరులని చూసి మీరు నేర్చుకోవాలి, వాళ్ళు చేసిన పనిని బట్టి నేను వాళ్ళకి వాళ్ళని చెరకు అప్పగించాను. వాళ్ళు ఏం చేశారంటే, మీ పితరులకు ఇవే మాటలు నేను చెప్పించాను ప్రవక్తల చేత, యాజకుల చేత నేను తెలియజేసే ప్రవక్తలు హెచ్చరించారు. కానీ వారు ఏమయ్యారంటే ఆలకింపనొల్లగా మూర్ఖులై వినకుండా చెవులు మూసుకున్నారు వాళ్ళు. మీరు యెషయా గ్రంథము మొదటి అధ్యాయము చదివితే అక్కడ స్పష్టంగా ఉంటుందండి. మీ చేతులకి ఉన్నటువంటి రక్తాన్ని బట్టి మీ ప్రార్థనలు నేను ఆలకించను అని అన్నాడు. నేను ఎందుకు ఆలకించనంటే మీరు న్యాయము తీర్చట్లేదు, ప్రజలకి అన్యాయం చేస్తున్నారు. విధవరాండ్ల విధవరాండ్లు కానీ దిక్కులేని పిల్లలు కానీ వారిని మీరు అన్యాయం చేస్తున్నారు. అయితే మీరు ముందు వాళ్ళకి న్యాయం తీర్చండి, ఆ తర్వాత మీ ప్రార్థనలు నేను ఆలకిస్తాను అని చెప్తున్నాడు. ఆలోచన చేయండి. ఇక్కడ కూడా కోరేది ఏంటంటే ఇంచుమించు ఏడు వందల ఎనిమిది వందల ఏళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఈ యొక్క జెకర్యా ప్రవక్త చేత అదే మాట్లాడిస్తున్నాడు మళ్ళా. ఏమనంటే మీరు నీతిని అనుసరించుచు నడవాలి. You are the justice justice people and lawful people, righteousness people. ఆయన ధర్మశాస్త్రమును అనుసరించి వారుగా ఉండాలని కోరుతున్నాడు, న్యాయాన్ని అనుసరించి ఉండ ఉండువారుగా కోరుతున్నాడు, నీతిని అనుసరించి ఉండువారుగా ఆయన కోరుతున్నాడు. మీకు ఇంకా ముందు కనుక వెళ్ళినట్లయితే ఆయన చెప్తున్నాడు, నా సత్యమును అనుసరించి నడిచిన యెడల మీకు నేను వర్ధిల్లింపును దయచేస్తానని ఆయన అంటున్నాడు. You follow the law and justice and righteousness. ఇది పాత నిబంధనలో చూపించిన ఈ యొక్క యెషయా గారి దగ్గర నుంచి, లేదనుకుంటే అంతకుముందు ఉన్నటువంటి ప్రవక్తల దగ్గర నుంచి ఏదైతే చెరకు ముందు చెప్పాడో ఇప్పుడు కూడా ఏం చెప్తున్నాడంటే మీరు ఆ వాటిని మాత్రం ఎంత మాత్రము చేయడానికి వీల్లేదు. ఆయన తెలియజేస్తున్నాడు, మీరు దేవుని వైపు తిరగండి, స్థిరముగా ఉండండి అని చెప్తున్నాడు. ఆయన ఆశీర్వాదము వాగ్దానముతో ఈ యొక్క గ్రంథాన్ని ముగిస్తున్నాడు. జెకర్యా గ్రంథం పద్నాలుగు అధ్యాయము చివరి ఇరవై నుంచి వచనాలు కనుక మీరు చూస్తే వారికి మందిరము మందిరము యొక్క సేవా విధానాలు అన్ని అర్థమైనట్లుగా లేదా అర్థమయ్యేటట్లుగా వారిని సిద్ధపరిచాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మీరు ఘనమైనవి ఘనహీనమైన వాటిని గుర్తుపట్టే వారిగా చేస్తున్నాడు, విలువలు నేర్పిస్తున్నాడు, ఆయన పరిశుద్ధ జనాంగంగా వారిని తీర్చిదిద్దుతున్నాడు. ఇవన్నీ కూడా ఆ మనం చూస్తే ఎక్కడ నుండి మొదలవుతున్నాయండి? గ్రంథంలో ఉన్నటువంటి సారంలో నుండి కనబడుతున్నాయి. అయితే ఆయన దేవుని యొక్క కార్యాలు జెరుబ్బాబెలుకి తెలియజేసినట్లుగా ఈ రోజు కూడా మనకి తెలియజేస్తున్నాడు. శక్తి చేతనో కాదు, బలము చేతనో కాదు, దేవుని ఆత్మ చేత ఈ యొక్క కార్యములో జరుగును అని.
ప్రియమైన సంఘమా, ఎంతమంది మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, దేవుణ్ణి సేవిస్తున్నాం, కానీ దేవుడు చెప్పిన పని దేవుడు చెప్పిన రీతిలో చేసేవాళ్ళంగా ఎంతమంది ఉన్నామండి ఈ రోజు? మనం ఏం చేస్తామంటే మనకి కుదిరినప్పుడు మనము దేవుని పరిచర్యలో పాల్గొంటాం, లేదా కుదిరిన విధంగా చేస్తాం, మన సౌకర్యవంతమైన పరిచర్యని చేస్తాం. చేసి ఏమని భావిస్తామంటే నేను దేవుని కోసం పనిచేశానని అనుకుంటా ఉంటాం. ఆలోచన చేయండి, దేవుడు కోరేది అది అలాంటి పరిచర్య కాదు. ఇక్కడ చాలా ఆ ఖచ్చితమైనటువంటి హెచ్చరిక వాళ్ళకి చేశాడు. మనం ఎంత వెలుగు సంబంధమైనటువంటి ప్రజలుగా మనం జీవిస్తున్నాం. క్రైస్తవుల్లో ఉన్నటువంటి ఒక దుఃఖకరమైన విషయం ఏంటంటే, ఈ యొక్క జెరుబ్బాబెలుతో ఉన్నటువంటి ప్రజల్లాగానే మనము ఆలోచిస్తా ఉంటాం. ఓకే, ఆ పని జరుగుతుందంటే ఆ పని జరుగుతుంది, మనం వెళ్ళినా వెళ్ళకపోయినా అది జరుగుతుంది అనేటువంటి భావన ఉంటా ఉంటాం. నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే, క్రైస్తవులు ఒక్కరేనండి అన్ని విషయాలని వదిలేసి ఒక విశ్వాసమే అంటా సాగిపోతారు. మనం ఒక్కరమే. మరి ఏ కమ్యూనిటీలో కూడా అలాంటి విధానం లేదు. మీరు గమనించండి, సోషల్ సామాజికంగా కానీ, పొలిటికల్ రాజకీయంగా కానీ, తర్వాత ఫెయిత్ఫుల్నెస్ విశ్వాసపరంగా కానీ, ఈ మూడింటిని కలగలిపినటువంటి ఆ యొక్క జ్ఞానము మనకి ఉండాలి. ఈ రోజు మనం ఏమనుకుంటామంటే ఒక ప్రార్థన చేస్తే చాలు అనుకుంటాం, కానీ ఈ రోజు సొసైటీలో అలా నడవట్లేదు. క్రైస్తవ సంఘాల విషయంలో కానీ, విశ్వాసాల విషయంలో కానీ, మందిరాల విషయంలో కానీ ఎంత వ్యతిరేకత ఆ సమాజంలో ఉన్నదో మీరు గమనించవచ్చు. అంటే మనం కూడా వెళ్ళి ఆ గొడవ చేయమని లేదా ఫైట్ చేయమని కాదు దాని అర్థం. తెలివిగా మనం నడుచుకోవాలి, లేదా కాలము సమీపించుచున్నదని గమనించాలి. మనం ఇంకా రెండు పాదాల మీద ఉన్న విశ్వాసులుగా ఉండడానికి వీల్లేదు. మన విశ్వాసము బయటపడే రోజులు దగ్గరికి వచ్చాయి. ఇక్కడ శేషిత జనమని ఇక్కడ ఇశ్రాయేలీయులను దేవుడు చూపిస్తున్నాడు. అలాగే నిజమైన విశ్వాసులు వీరు అని ఈరోజు సమాజంలో సంఘంలో చూపిస్తున్నాడు. మనం ఆలోచన చేయండి. ఈ రోజున మనం నామకార్థంగా నడిస్తామంటే కుదరదండి. ఈ రోజున క్రైస్తవ జీవితాలు మనం అన్ని కోల్పోవాల్సిందే. అయితే ప్రభువుని మనం సేవించడంలో జ్ఞానవంతులంగా ఉండాలి. సొసైటీని అర్థం చేసుకుంటాం, సమాజంలో అర్థం చేసుకుంటాం. మనం ఆ ప్రజలతో అంటే అందరితో కలిసి ఉంటూనే ఎవరిని కాదనకుండా జ్ఞానయుక్తంగా దేవుని పరిచర్యలు చేయడం, జ్ఞానయుక్తంగా ఆ ఇతరులతో మనము సహవాసంలో గడపడం ఎలా అనేది మనం ఈ రోజున గ్రహించుకోవాలి. అది గ్రహించుకోకపోతే మనం చాలా కోల్పోతాం. రానున్న దినాల్లో మనకి ఆ మందిరాలను కూడా ఆరాధించే అవకాశాలు ఉంటాయో లేదో కూడా మనం చెప్పలేము.
కానీ మనము ఈ యొక్క విశ్వాసాన్ని మన ఇంట్లో ఇంటిల్ల పాది కూడా చూపించలేనటువంటి పరిస్థితిలో ఉన్నాము. అంటే మార్పు ఇంటిల్ల పాదికి కలగట్ల, లేదా విశ్వాసంలో ఇంటిల్ల పాది పాల్గొనట్ల, రక్షణ ప్రణాళికలో ఇంటిల్ల పాది రావట్ల, ఏదో నీ దారి నీది నా దారి నాది, నాకు ఇష్టమైనప్పుడు నేను వస్తాను అన్నట్లుగా ఉంది. కానీ త్యాగపూరితమైనటువంటి పరిచర్య చేశారండి. నిర్మాణం అయిన తర్వాత బహు కొద్ది సంవత్సరములు మాత్రమే బతికాడండి. అంచనా ప్రకారం ఆ యొక్క ఓల్డ్ టెస్ట్మెంట్ అంచనాల ప్రకారం ఆయన ఈ ఆలయం పూర్తయిన రెండు మూడు సంవత్సరాలు మాత్రమే బ్రతికాడంట. మనకి క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభుల వారు అంటాడు, మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో ఆయన అంటాడు, ఆ యొక్క ఆ తమ్ముడి చే అన్న చేత చంపబడినటువంటి ఆ యొక్క హేబెలు రక్తం కావచ్చు, తర్వాత బలిపీఠమునకు ఆలయమునకు మధ్యన చనిపోయిన బెరక్యా కుమారుడైన జెకర్యా రక్తం కూడా మొరపెట్టుచున్నది అని మాట్లాడాడు. అంటే హతసాక్షిగా జెకర్యా చనిపోయాడు. ఆలోచించండి, ఈ రోజున సంఘము లోపల శ్రమ కలుగుతుంది, సంఘము వెలుపల శ్రమ కలుగుతుంది. ఇలాంటప్పుడు మనము ఆ ఐక్యత కలిగి ముందుకు నడుచుకోవాలనేది ఈ రోజు గమనించాలి. శక్తి చేతనైనను కాదు, బలం చేతనైనను కాదు, దేవుని ఆత్మ చేత ఇది జరుగును. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మా వెనుకలో దీవించును గాక. ఆమేన్.